Welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ సంబంధించి మన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఇప్పటికే మనకు చాలామంది ప్రజాపాలనలో అప్లై చేసుకున్నారు. ఇక ప్రజాపాలనలో అప్లై చేసుకున్న వారే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు గత ప్రభు గతంలో నుంచి ఆసరా పింఛన్లు పొందుతున్న వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే జారీ చేశారు. అలాగే కొత్తగా ఆసరా పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా మనకు అవకాశం అయితే కల్పించారనమాట. ఆ వివరాలన్నీ కూడా మనం అంటే ఈ కొత్త పింఛన్లు ఎప్పటి నుంచి విడుదల చేస్తున్నారు, దీనికి సంబంధించి మంత్రి గారు ఏం చెప్పారు, ఇక ఏ నెల నుంచి పింఛన్ల పంపిణీ ఉంటుంది, మనకు ఎప్పటి నుంచి అప్లై అంటే ఇప్పుడు అప్లై చేసుకోమన్నారు కదా, ఎక్కడ అప్లై చేసుకోవాలి ఏంటి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక మీరు వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది. ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కొన్ని లక్షల మంది ఈ కొత్త పింఛన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇక నిన్నటి రోజున మన హరీష్ రావు గారు కూడా మాట్లాడుతూ మనకు ఆయన కీలక ప్రకటన అయితే చేశారు. ఇప్పటి వరకు కూడా బకాయిలతో కలిపి అంటే ఇప్పుడు ఇదివరకే మనకు మందకృష్ణ గారు అయితే ఆయన డిమాండ్ చేశారు ప్రభుత్వాన్ని, ఖచ్చితంగా జనవరి నుంచి బకాయిలన్నీ కలుపుకొని పింఛన్లు అయితే పెంచినటువంటి ఏదైతే హామీ ఇచ్చారో ఎన్నికల మేనిఫెస్టోలో ఆ హామీ ప్రకారం మీరు పింఛన్లు అయితే పంపిణీ చేయాలని మనకు మందకృష్ణ గారు కూడా డిమాండ్ అయితే చేస్తున్నారు. ఈ తరహాలోనే హరీష్ రావు గారు కూడా మనకు ఆయన ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొచ్చారు నిన్నటి రోజున. ప్రతి ఒక్కరికి కూడా దాదాపు ఈ పెండింగ్ డబ్బులన్నీ కలుపుకొని పెన్షన్లు అయితే పంపిణీ చేయాలి, జనవరి నుంచి లెక్క పెట్టుకొని ఈ నెల వరకు కూడా అంటే దాదాపు పది నెలల కాలానికి మీరు పింఛన్లు అయితే పంపిణీ చేయాలని కూడా ఆయన ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇక వికలాంగులు కానీ, అంటే నాలాంటి వికలాంగులు కానీ, మిగిలినటువంటి వృద్ధాప్య వితంతు అంటే దాదాపు పదిహేను రకాల పెన్షన్లు తీసుకుంటున్న వారందరూ కూడా ఈ విధంగా డిమాండ్ అయితే చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం అమలు చేయలేనప్పుడు, పెంచలేనప్పుడు ఎందుకు ఇవ్వాలి హామీ, హామీ ఇవ్వకపోతే మేము అడిగే వాళ్ళం కాదు కదా అని అంటున్నారనమాట. ఇక అంతేకాకుండా గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నటువంటి దాదాపు కొన్ని లక్షల మంది పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారు. వారు కూడా మనకు ఎదురు చూస్తున్నారనమాట. ఈ పింఛన్లు ఎప్పుడు పెంచుతారు, ఈ పింఛన్ల పైసలు మాకు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్నారు. ఇక వారు కూడా ఈ విధంగా ఎదురు చూస్తుండడంతో మనకు వారు కూడా మనకు ఎంతో ఆశగా ఉన్నారన్నమాట. ఈ పింఛన్లు ఎప్పుడు ఇస్తారా, ఇంతకీ పెంచుతున్నారా లేదా అని. ఈ నేపథ్యంలోనే మొన్నటి రోజున మన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేశారనమాట. ఇక ఆయన ప్రకటన ఏం ఏం జారీ చేశారంటే, ఇప్పుడు మనకు పెన్షన్ల లబ్ధిదారులను గుర్తిస్తూ ఉన్నాము, ఇంకా ఎవరైనా సరే మిస్ అయి ఉంటే ఇప్పటికీ ప్రజాపాలన కౌంటర్లు అయితే ఉన్నాయి. మండల కేంద్రాల్లో ఎంపీడీఓ కార్యాలయాల దగ్గర, మనకు మున్సిపాలిటీల్లో ప్రజాపాలన ప్రత్యేకంగా ప్రజాపాలన కౌంటర్లు అయితే ఏర్పాటు చేసాము. అక్కడికి వెళ్ళి మీరు ఈ యొక్క ప్రజాపాలన కింద మీరు పెన్షన్లు అయితే అంటే ఈ పెన్షన్లకు అప్లై చేసుకోండి అని కూడా చెప్పడం జరిగింది. ఇక గత ప్రభుత్వం గతంలో కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ద్వారానే ఏదైనా సరే ప్రభుత్వం నుంచి అఫీషియల్ అప్డేట్ అయితే వస్తుంది. ఇక ఆయన చెప్పేటివన్నీ కూడా మీరు నమ్మొచ్చని కూడా గతంలో చెప్పారు. ఇక ఆయనే స్వయంగా ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక పింఛన్లు పెంచు పెంపు ఎప్పటి నుంచి ఉంటుంది, ఏ నెల నుంచి ఇస్తారంటే దానికి మాత్రం ఆయన ప్రస్తుతానికైతే సమాధానం అయితే ఇవ్వలేదన్నమాట. ఇక అప్లై అనేది చేసుకోమన్నారు. అంటే ఎవరైనా సరే ఇంకా మిస్ అయిపోయి ఉంటే ఈ పింఛన్లకు అప్లై చేసుకోకుండా వారైతే అప్లై చేసుకోవాలన్నారు. అప్లై చేసుకుంటే కనుక మీ దరఖాస్తులన్నీ పరిశీలించి అర్హులందరినీ కూడా గుర్తించి, అంటే గత ప్రభుత్వం నుంచి ఆసరా పింఛన్లు ఎంతమంది పొందుతున్నారు, ఇప్పుడు కొత్తగా ప్రజాపాలనలో ఇప్పుడు అప్లై చేసుకున్న వారు ఎంతమంది ఉన్నారు ఈ కొత్త ప్రభుత్వంలో అని అన్నీ కూడా అర్హులను గుర్తించి ఎన్ని కోట్ల రూపాయలు అవసరం అవుతాయనేది కూడా మనకు నిర్ణయం తీసుకుని పెన్షన్లు అయితే పంపిణీ చేయాలన్నారు. ఇక నెల పద్నాలుగో తేదీ నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు కూడా విజయోత్సవాలు అయితే చేస్తున్నారు తెలంగాణలో. ప్రజాపాలన విజయోత్సవాలు అన్నమాట ఇవి. ఈ ప్రజాపాలన సక్సెస్ అయిందని ప్రజాపాలన విజయోత్సవాల కింద మనకి యొక్క అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఆయన తీసుకొచ్చి మనకు కీలక ప్రకటన అయితే చేశారనమాట. కీలక ప్రకటన చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఉన్నారో వారికి పింఛన్లు వచ్చే నెల నుంచి అమలు చేసే అవకాశం ఉన్నట్లుంటే వచ్చే నెల నుంచి పెంచే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే ఉందన్నమాట. ఇంకా ఈ నెల ఇరవై రెండు నుంచి కూడా మళ్ళీ ఈ పింఛన్లు అయితే పంపిణీ ఉంటుంది కాబట్టి అప్పుడేమైనా పెంచే అవకాశం ఉందా అని కూడా అందరూ కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు. కానీ ప్రభుత్వం నుంచి అయితే అధికారిక ప్రకటన అయితే రాలేదు ఈ పింఛన్లకు సంబంధించి. ఈ కొత్త చేయూత పింఛన్లు మీకు జమ కావాలంటే ఇప్పటికైతే ఆసరా పింఛన్ల కింద ఈ సెప్టెంబర్ నెల వరకు కూడా మనకు రెండు వేల పదహారు రూపాయలు మరియు నాలుగు వేల పదహారు రూపాయలు మాత్రమే పంపిణీ చేశారు. ఇక ఈ నెలలో అంటే ఈ సెప్టెంబర్ అక్టోబర్ నెలకు సంబంధించిన పింఛన్లు ఈ నెలలో విడుదలవుతాయి కాబట్టి నవంబర్ ఇరవై రెండో తారీఖున ఈ నెల పింఛన్లు అంటే ఈ అక్టోబర్ పింఛన్లలో అయినా పెంచి పింఛన్లు పంపిణీ చేస్తారని అందరూ అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ప్రభుత్వం అయితే మనకు అధికారిక ప్రకటన అయితే చేయలేదు. కాబట్టి పింఛన్లు వచ్చే అవకాశం లే పెంచే అవకాశం ఉందా లేదా అనేది కూడా మనకి ఇంకా క్లారిటీ అయితే ఇవ్వలేదన్నమాట. ఒకవేళ పెంచితే కనుక ఇప్పుడున్నటువంటి ఆయన చెప్పినటువంటి హామీ ప్రకారం, సీఎం గారు చెప్పినటువంటి హామీ ప్రకారం వృద్ధులకైతే నాలుగు వేల రూపాయలు, పదహారు రూపాయలు ఇవ్వరు, నాలుగు వేల రూపాయలు. ఇక నాలాంటి వికలాంగులకైతే ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఈ విధంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల పంపిణీకి సంబంధించి కొత్త పింఛన్ల అప్లై చేసుకోవడానికి ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేశారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ, అంటే పింఛన్లు తీసుకునే వారందరికీ కూడా ఈ అప్డేట్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎవరైనా మిస్ అయిపోయి ఉంటే మీ బంధువులు, స్నేహితులు కానీ అప్లై చేసుకోకుండా వారికి తెలియజేయండి. వారు వెంటనే అప్లై చేసుకుంటే మనకు ఈ నెల ఇరవై రెండో తారీఖు నుంచి ఏమైనా జమ చేస్తారనేది మనం చూడాలి. అధికారిక ప్రకటన అయితే రాలేదు. నేను ఇక్కడ ఇస్తున్నారు వస్తున్నాయని నేను చెప్పట్లేదు, అధికారికంగా ఇంకా ప్రకటించలేదు సీఎం గారు. ఇక విజయోత్సవాలు ఉన్నాయి కాబట్టి ఈ పద్నాలుగో తారీఖు నుంచి కూడా ఈ విజయోత్సవాల్లో భాగంగా మనకి ఏదైనా ప్రకటన వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే ఈ పింఛన్లకు సంబంధించి అప్లై చేసుకోండి. మీకు పింఛన్ పైసలు అయితే నేరుగా జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఈ విధంగా మనకు ఆసరా పింఛన్లు అయితే విడుదలకు, అంటే కొత్త చేయూత పింఛన్ల విడుదలకు ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. లబ్ధిదారులందరికీ కూడా ఈ పింఛన్లు విడుదల చేసే అవకాశం ఉన్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది మనకు కొత్తగా కొత్త చేయూత పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకో.